Hi hello అందరికీ. ఈరోజు ఈ వీడియోలో టీచర్స్ డే స్పెషల్ ఒక హ్యాండ్మేడ్ బాస్కెట్ని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ హ్యాండ్మేడ్ బాస్కెట్కి మీ టీచర్స్ ఖచ్చితంగా ఫిదా అవుతారు. ఎందుకంటే దీని లుక్ చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అలా అని చేయడం కష్టమేమో అని అనుకోకండి, ఎందుకంటే చాలా ఈజీ ఇది చేయడం. కొద్దిగా టైం స్పెండ్ చేస్తే ఈ చూడటానికి స్టన్నింగ్గా ఉండే బాస్కెట్ని మీరు చేయొచ్చు. తల్లి తండ్రి తరువాత ఆ గురువే మనకు కాబట్టి వాళ్ళ కోసం కొంచెం టైం ఇవ్వడంలో తప్పేం లేదు. ఈ టీచర్స్ డేకి మీ టీచర్ కోసం ఈ బాస్కెట్ ఇవ్వండి, ఖచ్చితంగా వాళ్ళు ఇంప్రెస్ అవుతారు. ఇప్పుడు ఈ బాస్కెట్ ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. నేను ఇక్కడ ఒక ఓల్డ్ మొబైల్ బాక్స్ని తీసుకుంటున్నాను. ఇలా స్క్వేర్ కానీ, రెక్టాంగిల్ కానీ, సర్కిల్ షేప్ కానీ ఉన్న ఏ బాక్స్ అయినా మీరు తీసుకోవచ్చు. నేను మొబైల్ బాక్స్ తీసుకుంటున్నాను. ఈ మొబైల్ బాక్స్కి గ్లూ గన్ యూజ్ చేసి ఐస్ క్రీమ్ స్టిక్స్ని ఇలా బాక్స్కి స్టిక్ చేయండి. ఐస్ క్రీమ్ స్టిక్స్ ఆన్లైన్లో మనకు అవైలబుల్లో ఉంటాయి. ఇలా అన్ని సైడ్స్ కూడా స్టిక్స్ని గ్లూ గన్ యూజ్ చేస్తూ స్టిక్ చేయండి. ఇలా స్టిక్ చేసిన తర్వాత హ్యాండిల్ని చేయడానికి నేను ఫ్లవర్ స్టెమ్ స్టిక్ యూజ్ చేస్తున్నాను. మీరు ఏదైనా అల్యూమినియం కడ్డీని యూజ్ చేయండి. ఈ కడ్డీకి నేను రిబ్బన్ స్టిక్ చేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఈ కడ్డీలను హ్యాండిల్గా బెండ్ చేసి బాస్కెట్కి స్టిక్ చేయండి. ఇప్పుడు బాస్కెట్లో అడుగు భాగం కోసం ఏదైనా అట్టకి ఇలా కలర్ పేపర్ని అతికించి బాస్కెట్లో అడుగు భాగంగా సెట్ చేయండి. ఇప్పుడు ఈ బాస్కెట్ కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి నా దగ్గర ఉన్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్ ఇలా బాస్కెట్ మీద స్టిక్ చేసుకుంటున్నాను. మీరు ఏదైనా బీడ్స్ యూజ్ చేయొచ్చు. ఇక్కడితో బాస్కెట్ మనకు రెడీ అయింది. ఈ బాస్కెట్ని ఇంకొంచెం అట్రాక్ట్ చేయడానికి నా దగ్గర ఉన్న ఒక చిన్న గ్లాస్ జార్కు పెయింట్ చేస్తున్నాను. ఇప్పుడు బాస్కెట్లోకి ఫ్లవర్స్ చేద్దామా? నేను ఇక్కడ పైప్ క్లీనర్స్ని ఫ్లవర్ కోసం యూజ్ చేస్తున్నా. ఆన్లైన్లో ఈ పైప్ క్లీనర్స్ దొరుకుతాయి. ఇలా పైప్ క్లీనర్స్తో ఫ్లవర్లా నేను చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఫ్లవర్కి లీఫ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా లీఫ్ను చేసుకోండి. ఇలా మనం ఎన్ని ఫ్లవర్స్ కావాలి అనుకున్నామో అన్ని ఫ్లవర్స్ని చేసుకోండి. ఇప్పుడు ఫ్లవర్ స్టెమ్ కోసం ఒక కడ్డీని ఇలా గ్రీన్ రిబ్బన్ని స్టిక్ చేయండి. ఇప్పుడు గ్లూగన్ యూజ్ చేసి ఇలా ఫ్లవర్లా సెట్ చేసుకోండి. ఇలా ఫ్లవర్స్ అన్నిటికీ చేసుకొని బాస్కెట్లేకి ఒక బుకేలా సెట్ చేసి ఆ గ్లాస్ జార్లో ఉంచండి. చూసారా, బాస్కెట్ ఈ ఫ్లవర్ బుకేతో ఎంత నిండుగా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు ఈ టీచర్స్ డేకి ఈ బాస్కెట్ని చేసి మీ టీచర్కి గిఫ్ట్గా ప్రజెంట్ చేయండి. వాళ్ళు చాలా ఇంప్రెస్ అవుతారు. మీరు దీనిని ఫస్ట్ టైం చేసినా కన్ఫామ్గా చాలా బాగా చేయవచ్చు. ఒక గంట సమయం మీరు కేటాయిస్తే మీ టీచర్స్కి ఈ అందమైన గిఫ్ట్ని మీరు ప్రజెంట్ చేయొచ్చు. ఖచ్చితంగా దీనిని ఈ టీచర్స్ డేకి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.